Subhash Rathod Nalgonda జిల్లా దేవరకొండ మండలం నెక్కలపేట తండా. ఈ పేరు వింటే ఎక్కడైతే డీజే మూత మోగాలో అక్కడ అన్న పాట పడాల్సిందే. ఎక్కడైతే దావత్ చేయాలనుకుంటో తీన్మార్ ఆట ఆడాలంటే అన్న పాట వినాల్సిందే. ఎందుకంటే అలాంటి మంచి మంచి డీజే మూత మోగిస్తూ ముందుకెళ్తున్న సుభాష్ రాథోడ్ అన్న అందరికీ మన తరపున మనందరి తరపున హృదయపూర్వక నమస్కారాలు. పాటలు ఎట్లుంటాయంటే ఒక్కసారి వింటే దుమ్ము రేపి డ్యాన్స్ చేయాల్సిందే. కాయిన్ సోరీ సోనియే సుమ్మలరి సోగతి చినుకు చినుకు పాణిపడు అని మంచి మంచి సూపర్ హిట్ బంజారా పాటలు పాడుతూ మన బంజారా ముద్దు బిడ్డైన సుభాష్ రాథోడ్కి మనం ఎంత చెప్పినా తక్కువనే. అంతేకాకుండా హెచ్ఎం టీవీలో తనలో రేలారే రేలా ప్రోగ్రాం చేసుకుంటూ దుమ్ము రేపుతున్నాడు. అంతేకాకుండా మన బంజారా సూపర్ సింగర్ అయినటువంటి సుశీలబాయితో ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేపడుతూ మన బంజారా ఖ్యాతికి, మన తెలంగాణ జాతికి మంచి పేరు సంపాదిస్తున్న సుభాష్ రాథోడ్కి మనందరి తరపున హృదయపూర్వక నమస్కారాలు. ఇలాంటి ఇంకెన్నెన్నో మంచి మంచి ప్రోగ్రాంలు చేసు చేస్తూ ముందుకెళ్ళాలని మనసారా కోరుకుంటూ మన అందరి సహాయ సహకారం కూడా ఉండాలని కోరుకుందాం. అలాంటి ఒక నిరుపేద కుటుంబంలో పుట్టిన సుభాష్ రాథోడ్ అంటే ఇప్పుడు తెలియని వారంటూ ఉండరు. మన బంజారా గాన కోకిలైనట్టు సుభాష్ రాథోడ్ అన్నగారికి మనమందరం సహాయం సహకారం అందిస్తూ తన భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను చేరుకోవాలని ఆశిస్తూ కోరుకుందాం. Please like, share R M M YouTube channel.